హరి ఓం. అందరికీ ప్రణామాలు. మీకు ఎలుక మంత్రం అని ఒక మంత్రాన్ని చెప్పడం జరిగింది. ఓం నమో భగవతే హ్రీం శ్రీం క్లీం శంభో శంకర శివ శివ మహాదేవ దేవాయ నమః. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడాను బ్రహ్మీ ముహూర్తంలో 3 గంటల నుంచి 6 గంటల మధ్యలో జపం చేస్తూ ఉన్నారంటే ప్రతిరోజు ఈ మంత్రం పట్టుబడుతుంది. ఈ మంత్ర సాధకులు ఈ గ్రహణ సమయంలో ఈ మంత్రాన్ని జపం చేయడం వల్ల ఎక్కువ శక్తివంతంగా వాళ్లకు మంత్రం పనిచేస్తుంది. ఈ మంత్ర సాధకులు ఎవరికైనా ఎలుకు పట్టిన చోట ఒక ఇనుప కడ్డీని, ఒక జానడంత ఇనుప కడ్డీని తీసుకునేసేసి ఈ మంత్రాన్ని ఉచ్చారణ చేస్తూ ఎలుకు పట్టిన చోట కిందికి, పైనుంచి కిందికి దిగదీసినట్లుగా స్పర్శిస్తూ ఆ ప్రాంతాన్ని కిందికి జరపడం వల్ల ఆ ఎలుక పట్టిన నొప్పి అంతా తొలగిపోతుంది, పూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది. అటువంటి మంచి మంత్రం ఇది. ఎవరైనా సాధన చేసుకోవచ్చును, సాధన చేయండి. రెండవ మంత్రం విభూతి మంత్రం మీకు వాట్సాప్లో పెట్టాను కదా. ఓం నమో మృత్యుంజయాయ మహారుద్ర త్రాహిమాం శరణాగతం జన్మ మృత్యు జరారోగైః పీడితం కర్మబంధన నహి. ఈ మంత్రాన్ని విభూతి మంత్రం అంటారు. చిన్నపిల్లలు కిర్లుకొని ఏడవడము, భయపడడము, ఏడుపు ఆపకుండా ఉండడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. బాలగ్రహాలు పీడిస్తున్నాయని అంటూ ఉంటారు కదా. అలాంటి పిల్లలకు ఈ మంత్ర సాధకులు ఈ మంత్రాన్ని కూడాను బ్రహ్మీ ముహూర్తంలో రోజు 108 సార్లు జపం సాధన చేయడము, ఈ గ్రహణ సమయంలో జప సాధన చేయడం వల్ల ఆ మంత్రం బాగా శక్తివంతంగా వీళ్ళకు వంటపడుతుంది. ఈ మంత్రాన్ని ఉచ్చారణ చేస్తూ విభూతి తీసుకొని అలా ఏడుస్తున్నటువంటి పిల్లలకి నుదుటన ఆ విభూతిని ధరింపచేస్తే ఏడవడము కానీ భయపడడం కానీ తగ్గిపోతుంది. బాలగ్రహాల అరిష్టం దూరం అయిపోతుంది. పిల్లలు హాయిగా నిద్రపోతారు, ఆరోగ్యంగా ఉంటారు. మూడవ మంత్రము శ్రీ లక్ష్మీ కుబేర మూల మంత్రం. ధన సమృద్ధికి ఈ మంత్రం బాగా దోహదం చేస్తుంది. ఓం నమో ధనదహ సౌభాగ్యలక్ష్మీ కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని కూడాను ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో 108 సార్లు జపం చేయడము, అలాగే గ్రహణ సమయంలో జపం చేయడం వల్ల ఎక్కువ శక్తివంతంగా మనకు ఆ మంత్ర ప్రభావం కనపరుస్తుంది.
ధన సమృద్ధి కలిగిస్తుంది. లక్ష్మీ కటాక్షము, కుబేరస్వామి కటాక్షము లభిస్తుంది. నిరహంకార స్థితిలో మనకు ధనం లభిస్తుంది. తర్వాత మంత్రము శాపోద్ధార మంత్రం. దుర్గా సప్తశతి చదివే వాళ్ళందరికీ కూడా ఈ మంత్రం సుపరిచితమైనటువంటిది. ఎటువంటి శాపాలైనా మనకు తగలకుండా నివారిస్తున్న మంత్రం ఇది. ఓం హ్రీం క్లీం శ్రీం క్రాం క్రీం చండికాదేవ్యై శాపనాశానుగ్రహం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని కూడా 108 సార్లు జపం చేస్తే మంచిది గ్రహణ సమయంలో. తర్వాత మంత్రం ఉత్కీలన మంత్రం. ఈ ఉత్కీలన మంత్రాన్ని జపం చేయడం వల్ల మనకు అమ్మవారి యొక్క, దుర్గామాత యొక్క సంపూర్ణ కటాక్షం మనకు సిద్ధిస్తుంది. ఓం శ్రీం క్లీం హ్రీం సప్తశతి చండికే ఉత్కీలనం కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని కూడా 108 సార్లు జపం చేయడం వల్ల గ్రహణ సమయంలో అమ్మవారి కటాక్షం సిద్ధిస్తుంది. తర్వాత మంత్రం మృత సంజీవని మంత్రం. అకాల మృత్యు తొలగిపోతుంది, అకాల మృత్యు భయము తొలగిపోతుంది. సంపూర్ణ ఆరోగ్యము, సంపూర్ణ ఆయుష్, మరణ సమయంలో భగవత్ చింతన, భగవన్నామస్మరణ సిద్ధింపజేసే మంత్రము మృత సంజీవని మంత్రం. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడాను ఈ గ్రహణ సమయంలో జపం చేస్తే చాలా మనకు శక్తిని ప్రసాదిస్తుంది, ఆరోగ్యాన్ని, జీవశక్తిని వర్ధిల్లజేస్తుంది. ఓం హ్రీం హ్రీం వం వం ఐం ఐం మృత సంజీవని విద్యే మృతముత్తాపయోత్తాపయ క్రీం హ్రీం హ్రీం వం స్వాహ. ఈ మంత్రము కూడాను ఉత్కీలన మంత్రంతో సహా దుర్గా సప్తశతి పుస్తకంలో మనకు లభిస్తుంది. తర్వాత శ్రీ చంద్రగ్రహ దేవత మంత్రం. ఆ చంద్రగ్రహ దేవుని యొక్క కరుణా కటాక్షము లభిస్తే మనకు మనస్సుకు శాంతి సిద్ధిస్తుంది. ఎందుకంటే మన మనస్సుకు అధిష్టాన దేవత చంద్రుడే. చంద్రుని యొక్క ఆశీర్వాదం లభిస్తే ఏమీ లేకున్నా, ఇంటిలో ఏమీ కొరత, ఎంత కొరత ఉన్నప్పటికీ మనశ్శాంతి ఒకటి ఉంటే అన్నీ ఉన్నట్లే. అదే అన్నీ ఉన్నప్పటికీ ఒక్క మనశ్శాంతి లేకపోతే ఏమీ లేనట్లే. అది మీకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మన మనస్సుకు అధిష్టాన దేవత అయినటువంటి చంద్రదేవుడు మనశ్శాంతిని ప్రసాదిస్తాడు. కాబట్టి ఆయన యొక్క కరుణా కటాక్షం కోసము ఈ మంత్రము 108 సార్లు జపం చేస్తే మంచిది.
ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రాయ నమః. ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రాయ నమః. ఓం శ్రాం శ్రీం శ్రౌం సహ చంద్రాయ నమః. ఈ మంత్రము. తర్వాత సిద్ధకుంజికా మంత్రం మీకు పెట్టడం జరిగింది. దుర్గా సప్తశతితో సమానమైనటువంటి మంత్రం ఇది. దుర్గా సప్తశతి పూర్తిగా చదవడానికి సాధ్యం కానప్పుడు, సమయం అల్పంగా ఉన్నప్పుడు ఈ సిద్ధకుంజికా మంత్రాన్ని ఒక్కటి చెప్పినా కానిగాక పూర్ణ ఫలితం సిద్ధింపజేస్తుందని పరమశివుడు పార్వతీమాతతో చెప్పాడు. అది ప్రతి ఒక్కరి యొక్క దుర్గా సప్తశతి పుస్తకంలో సిద్ధకుంజికా స్తోత్రం అని చివరలో ఉంటుంది. పుస్తకంలో చూసుకోండి. ఆ మంత్రము ఇలా ఉంటుంది. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే. ఓం గ్లౌం హుం క్లీం జూం సహ జ్వాలయ జ్వాలయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల. ఐం హ్రీం క్లీం చాముండాయై విచ్చే జ్వలహం సం లం క్షం ఫట్ స్వాహ. ఈ మంత్రం సిద్ధకుంజికా మంత్రం చాలా శక్తివంతమైనటువంటి మంత్రము. సాక్షాత్తు పరమశివుడే బోధించినటువంటి మంత్రము. గురువై దీన్ని ప్రబోధించినాడు. ఈ మంత్రాన్ని గ్రహణ సమయంలో జపం చేయడం వల్ల అనంతమైనటువంటి దివ్యశక్తులు మనకు ఆ దుర్గా దేవత యొక్క అనుగ్రహము, పార్వతీ పరమేశ్వరుల యొక్క ఆశీర్వాదము సిద్ధింపచేసుకుంటాం. మన జీవితము భక్తి జ్ఞాన వైరాగ్య పథములో, ప్రశాంత పథములో నడుస్తుంది. అందరికీ ఆదర్శవంతంగా మన జీవితం కొనసాగేదానికి అవకాశం ఉంది. కాబట్టి 108 సార్లు జపము చేయడం మంచిది. ఇంకా మీకు మృత్యుంజయ మంత్రము తెలుసు. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఈ మంత్రము మృత్యుంజయ మంత్రము. ఈ మంత్రాన్ని బ్రహ్మీ ముహూర్తంలో చెప్పడము, స్నానం చేసేటప్పుడు చెప్పడము, పడుకునే ముందు చెప్పుకోవడము ప్రతిరోజు జరగాల్సిందే. ఈ గ్రహణ సమయంలో ఈ మంత్రాన్ని ఉచ్చారణ చేయడం వల్ల ఆ పరమశివుడు సంతోషపడి మనకి మరణ సమయమునందు ఎటువంటి బాధ లేని, ఎటువంటి అనారోగ్యం లేని, ఎటువంటి అశాంతి లేని సుఖకరమైన ప్రశాంతమైన మరణాన్ని మనం పొందడానికి ఆశీర్వాదాలు లభిస్తాయి, ప్రసాదిస్తాడు కూడా. ఆ పరమశివుడు ప్రశాంతమైన మరణాన్ని మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి చనిపోయే వరకు మనకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించమని, మరణ సమయమునందు బాగా పక్వానికి వచ్చినటువంటి దోస పండు నుంచి తొటిమ ఎంత సులభంగా విడిపోతుందో, ఏ నొప్పి లేకుండా చెట్టుకు కానీ కాయకు కానీ పండుకు కానీ ఏ నొప్పి లేకుండా ఎట్లయితే తొటిమ విడి పక్కకుంటుందో ఆ విధంగా ఈ దేహము నుండి మరణ ఉత్క్రమణ కూడా, ప్రాణోత్క్రమణ కూడాను ప్రశాంతంగా విడిపోవాలి. అది నాకు ప్రసాదించు స్వామి అని కోరడమే ఈ మృత్యుంజయ మంత్రంలోని అంతరార్థము. అది మనకు పరమశివుడు ప్రసాదించుగాక అని ప్రార్థిస్తూ, అలాగే మీకు గురువు ఇచ్చినటువంటి మంత్రం కావచ్చు, లేదా ఓం నమ శివాయ కావచ్చు, ఓం నమో నారాయణాయ కావచ్చు, ఓం శ్రీమాత్రే నమః కావచ్చు, ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి కావచ్చు, ఓం నమో భగవతే వాసుదేవాయ కావచ్చు, ఓం నమో వెంకటేశాయ కావచ్చు, మీ ఇంటి దేవతల నామాలు, ఓం నమో నారసింహాయ, ఇలా ఇంటి దేవతల నామాలు కానీ ఇష్టదేవతల నామాలు కానీ మీరు ఎంత జపం చేస్తే అంతగా ఆయా దేవతల యొక్క ఆశీర్వాదాలు మనకు సంపూర్ణంగా లభించే పుణ్య సమయము 3.5 గంట సేపు ఉంటుంది. కాబట్టి అందరూ కూడా నా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని, సమాజ శ్రేయస్సుకు ప్రతి ఒక్కరూ భగవంతుని ప్రార్థించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ ఇంతటితో ముక్తాయింపు చేస్తాను. హరి ఓం తత్సత్. అందరికీ ప్రణామాలు.